Hey guys, welcome back to my channel srilatha's delicious recipes. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి ములక్కాడ పన్నీర్ కర్రీ అండి. ఈ కర్రీని మీరు రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, బగారా రైస్లో కానీ, బిర్యానీలోకి కానీ దేంట్లోకి తీసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ని చూసేద్దాం. ఒక కళాయి తీసుకుని 2 స్పూన్స్ ఆయిల్, 1 స్పూన్ బటర్ వేసి కరివేపాకు, కసూరి మేతి వేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి గరిటతో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ మగ్గిన తర్వాత చిటికెడ పసుపు, మీకు తగినంత సాల్ట్ వేసి గరిటతో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఆనియన్స్ కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసి బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటో పీసెస్ బాగా మెత్తబడేంత వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మగ్గిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు కూడా వేసి బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి మగ్గే లోపల మసాలా పేస్ట్ చేసుకుందాం. ఒక అనాస పువ్వు, చిన్న దాల్చిన చెక్క, 5-6 లవంగ మొగ్గలు, 4-5 ఇలాచి, 10 వెల్లుల్లి రెబ్బలు, 1 స్పూన్ గసగసాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు, చిన్న సైజు అల్లం ముక్క వేసి బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే ములక్కాడ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఒక స్పూన్ కారం వేసి గరిటతో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తినేవారైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. ఇలా కారం అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయేలా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ మసాలా పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే మసాలా మొత్తం మగ్గిపోయి ఆయిల్ కొంచెం పైకి తేలింది కదా. ఈ స్టేజ్లోనే పన్నీర్ ముక్కలు వేసి బాగా గరిటతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఈ పన్నీర్ ముక్కలన్నీ బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత పన్నీర్ ముక్కలు బాగా ఉడికేలా మూత పెట్టి మగ్గించుకోవాలి. పన్నీర్ మగ్గే లోపల జీడిపప్పును వేయించుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టి 2 to 3 spoons oil వేసి కొంచెం జీడిపప్పు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. మూత తీసి చూస్తే చూడండి, పన్నీర్ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదా. ఒకసారి గరిటతో బాగా కలుపుకుని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసి ఒకసారి మొత్తం అంతా కలిసేలా గరిటతో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న జీడిపప్పును కూడా వేసి బాగా గరిటతో కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. జీడిపప్పు మొత్తం కర్రీలో బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, ములక్కాడ పన్నీర్ కర్రీ రెడీ. రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.